అందరికి నమస్తే అండి. మీరు చూస్తున్న ఈ ఫోటోలో sofa అనేది ఐరన్తో చేయబడింది అనమాట. కస్టమర్ దగ్గర ఉండి ఐరన్ ఫ్రేమ్ తోని ఈ sofa అనేది చేయించుకోవడం జరిగింది. కస్టమర్ వచ్చేసి మన వీడియోస్ చూసి దాదాపుగా 300 కిలోమీటర్లు అంటే భద్రాచలం నుంచి వచ్చి మన దగ్గర కుషన్లు అనేది చేయించుకోవడం జరిగింది. అది కూడా దగ్గర ఉండి చేయించుకోవడం అనేది జరిగింది అనమాట. ఇందులో స్పెషల్ ఏంటంటే ఈ కుషన్లు అనేది రెగ్యులర్గా కాకుండా సీటింగ్లో బ్యాగ్లు అనేది ఫోమ్ డిఫరెంట్గా వాడడం జరిగింది. అదేంటంటే సీటింగ్లో అనేది రెగ్యులర్గా అయితే మనం 3 ఇంచు లేదంటే 4 ఇంచు అనేది ఫోమ్ వేయడం జరుగుతుంది అనమాట. అది కూడా sofa హైట్ని బట్టి కొన్ని కొన్ని మోడల్స్ని బట్టి అనమాట. ఈ sofa కి వచ్చేసి దాదాపుగా 6 ఇంచుల ఫోమ్ అనేది మనం వాడడం జరిగింది. ఏది సిట్టింగ్లో 6 ఇంచుల ఫోమ్ వాడడం జరిగింది. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా 6 ఇంచుల ఫోమ్ అనేది వాడడం జరిగింది. రెగ్యులర్ సోఫాలకు వచ్చేసి కింద సీటింగ్లో 4 ఇంచులు లేదంటే 3 ఇంచులు, బ్యాక్ సైడ్ వచ్చేసి 2 ఇంచులు 3 ఇంచులు వాడుతుంది అనమాట. ఈ సోఫాకి కుషన్లు మాత్రం దాదాపు సిట్టింగ్లో బ్యాక్లో కూడా సేమ్ 6 ఇంచుల ఫోమ్ అనేది వాడడం జరిగింది. సిట్టింగ్లో వచ్చేసి 40 డెన్సిటీ వాడినాం అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి 32 డెన్సిటీ వాడినాం అనమాట. ఈ సోఫాకి సైడ్లకి హ్యాండిల్ కూడా రావడం జరిగింది. అది 4 ఇంచుల ఫోమ్లో 32 డెన్సిటీ వాడడం జరిగింది అనమాట. విత్ ఫ్లైలో లైనింగ్ చేసి ఇవ్వడం జరిగింది అనమాట. అంటే తీసుకెళ్లి దాని మీద పెట్టుకొని మనం జస్ట్ స్కూల్తోనే ఫిట్టింగ్ చేసుకున్నట్టు ఉంటుంది అనమాట. ఇది ఈ ప్లైవుడ్ వచ్చేసి 12 mm ప్లైవుడ్ వాడినాము. కింద 6 ఇంచులు, బ్యాక్ సైడ్ 6 ఇంచులు, కింద 40 density, back side 32 density with cloth cum rexine fabric అనేది సెలెక్షన్ చేసుకోవడం జరిగింది అనమాట. ఇప్పుడు మార్కెట్లో మీకు అందరికీ చాలా మంది తెలిసే ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కమ్ లెదర్ అనేది మిక్సింగ్లో రావడం అనేది జరిగింది. అలాంటి సంబంధించిన ఫ్యాబ్రిక్ లెదర్ అనేది చూజ్ చేసుకొని దగ్గరుండి కస్టమర్ అనేది చేయించుకొని తీసుకొని వెళ్ళడం జరిగింది అనమాట. నాకు అసలు చాలా సంతోషం అనిపించింది అనమాట. ఎందుకంటే మన video చూసి ఒక 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్ల నుంచి వచ్చారంటే అది వేరే ఉంటుంది. కానీ దాదాపు 300 కిలోమీటర్లు భద్రాచలం నుంచి వచ్చి ఒక కస్టమర్ దగ్గర ఉండి ఆ కుషన్లు చేయించుకోవడం తీసుకోవడం అనేది మాకు చాలా సంతోషంగా అనిపించింది అనమాట. కస్టమర్కి అయితే ఒకసారి thanks చెప్తున్నాను. ఎందుకంటే చాలా ఇంత దూరం నుంచి మా మీద నమ్మకం పెట్టి వచ్చి కుషన్లు చేసుకోవడం అనేది చాలా గ్రేట్. అయితే మీ దగ్గర కూడా ఎలాంటి sofa work ఉన్నా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు తగ్గట్టు అనమాట. అంటే తక్కువలో కావాలంటే తక్కువలో, లేదంటే క్వాలిటీ మెటీరియల్తో కావాలంటే క్వాలిటీ మెటీరియల్తో కూడా చేసిస్తాం అనమాట. మీకు ఎలా కావాలంటే అలా బడ్జెట్లో మనం cushions అనేది చేసేయడం జరిగింది. వీళ్ళకు పూర్తిగా కుషన్లు చేసి కవర్తో, ఎందుకంటే దూరం పోతురు కాబట్టి కవర్తో కూడా మంచిగా ప్యాకింగ్ చేసేయడం జరిగింది అనమాట. ఎందుకంటే తీసుకెళ్ళేటప్పుడు డ్యామేజ్ కాకుండా మంచిగా నీట్గా కూడా ప్యాకింగ్ చేసి ఇవ్వడం జరిగింది అనమాట. మీ దగ్గర కూడా ఎలాంటి sofa ఉన్నా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.